నమస్తే, నా పేరు doctor N Subramanyam, ayurvedic specialist, Amrutham Ayurvedic hospital, Hyderabad. మీరు ఇంతకాలం మునక్కాయలు వాడుంటారు, మునక్కాయలు బాగానే తినుంటారు. చాలామందికి ఇండియాలో మునక్కాయలు తిన్న వాళ్ళంటూ ఉండరు. మునక్కాయలు చాలా ఫేమసే. మునగాకు కూడా కొంతమంది వాడుతున్నారు. మునగాకులో చాలా రకాల న్యూట్రిషన్స్, మూడు వందల రకాలకు పైగా న్యూట్రిషన్స్ ఉన్నాయని చెప్పని చాలామందికి అర్థమైంది. కాబట్టి దానిని కూడా వాడుతున్నారు. ఇక్కడ ఏ ఇబ్బంది లేదు. మరి మునగ గింజలు వాడారా? చూడండి, ఇవి మునగ గింజలు, మునగ విత్తనాలు. మీరు ఇది ఎప్పుడైనా వాడారా? అబ్బే అవును, నిజమే కదండి, ఇది వాడలేదండి ఎప్పుడూను. మేము అసలు మునగ కాయలు వాడాం కానీ దాని లోపల లేతగా ఉండే గింజలు తిన్నాం. కానీ ఈ మునగ గింజలు ముదిరిపోయిన గింజలు ఇవి, ఇవి ముదిరిన గింజలు అండి. ఈ ముదిరిన గింజలు ఎప్పుడు మేము వాడలేదండి అనేవాళ్ళు చాలామంది ఉన్నారు కదా, వాళ్ళ కోసమే ఇప్పుడు నేను చెప్తున్నా. చూడండి, మునగ గింజలు మనకు అసలు దీని ప్రయోజనాలు ఎంత అంటే అసలు చెప్పలేనంత. ఇది కంప్లీట్ హెల్త్. ఇప్పుడు మునగ ఆకులో మూడు వందల రకాల న్యూట్రిషన్స్ మనకు ఉన్నాయని, ఆ మూడు వందల రకాలు మనము చాలా రకాల ప్రయోజనాలు పొందుతున్నామని ఇప్పటికే కొంతమందికి అనుభవపూర్వకంగా చెప్తున్నారు. ఎందుకంటే ఈ కాల్షియం తక్కువ ఉండే వాళ్ళకి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ మోకాళ్ళ నొప్పులు ప్రారంభ స్థాయిలో ఉండే వాళ్ళకి మునగాకు బాగా పనిచేస్తుంది. ఇంకొకటి ఉండోయ్, మీకు బాగా అర్థం కావాల్సింది ఏంటంటే, ఈ మునగ గింజల్ని నాటి అది ఒక ఇరవై నుంచి ముప్పై రోజుల పాటు పెరిగిన చెట్టుని కోసి దాన్ని మళ్ళీ డిఫరెంట్గా ప్రాసెస్ చేసి ఎక్స్పోర్ట్ చేస్తున్నారు తెలుసా. దీనికి అంతర్జాతీయ స్థాయిలో మంచి మార్కెట్ ఉంది. అంటే మునగ మొక్కలు, అంటే మునగ చెట్టు మొక్కల్లో మంచి న్యూట్రిషన్ ఉందని అది సైంటిఫిక్గా కూడా నిరూపణ అయింది, అందుకని వాడుతున్నారు. మరి మీరు ఇప్పుడు దీన్ని ఎలా చేయొచ్చో తెలుసా? మునగ విత్తనాలు తీసుకెళ్తే మీరు ఒక ట్రే తీసుకొని ఆ ట్రేలో మట్టి నింపి దానిలో ఒక మునగ గింజల వీటిని నానబెట్టి నాటొచ్చు. ఆ నాటిన తర్వాత అది ఒక పది పదిహేను రోజుల్లో మొలకలు వచ్చి చాలా అద్భుతంగా లేలేతగా అద్భుతంగా ఉంటుంది. అసలు ఆ మొక్కను మీరు చూస్తేనే ఆశ్చర్యంగా అలా కొరికి తినేయాలనిపిస్తుంటుంది ఆ మొక్కను లాగి, అంత బాగుంటుందండి. చాలామంది గోధుమ గడ్డిని, బార్లీ గడ్డిని ఇలాంటి వాటిని వాడుతుంటారు. కానీ ఇది అసలు వండర్ఫుల్. మనము ఆ రుచి కూడా అలాగే ఉంటుంది. దానిని తీసి ముక్కలుగా కట్ చేసి వాళ్ళు ఒక ట్రే డ్రైయర్స్లో ఆరబెట్టి ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. ఇది ఒక పెద్ద బిజినెస్ మనకు ఆయుర్వేద పరంగా ఫుడ్ ఐటమ్గా ఇక్కడ నుంచి ఇతర దేశాలకు ఎక్స్పోర్ట్ నడుస్తుంది. కానీ మనం వాడుకోవట్లేదు కదా. చాలామంది ఎవరైనా మీలో చెప్పండి, మీలో ఎవరైనా ఈ మునగాకు చెట్టును పెంచి ఒక ఇరవై రోజులు ముప్పై రోజుల చెట్టుని మేము కూరగా వండుకుంటున్నాం అనే వాళ్ళని ఒకళ్ళు చెప్పండి. ఎవరన్నా ఉంటే కామెంట్స్లో చెప్పండి. అలాంటి వాళ్ళని అభినందిస్తా, ఎందుకంటే మన నేచర్ని అంత బాగా వాడుకుండేది. ఇక ఇప్పుడు ఈ గింజలను కూడా మనం వాడుకోవచ్చు. ఈ గింజల్ని ఎలాగంటే ఉడకపెట్టండి, లేదంటే నానబెట్టి తీసుకోండి, వేపుడు చేసి చేసుకోండి, ఫ్రై ఫ్రై చేసి వేపుడు చేసి అలా నమిలి తినొచ్చండి, చాలా బాగుంటుంది. కానీ కొంచెం వగరుగా ఉంటుంది. బట్ ప్రయోజనాలు చెప్తే అసలు మనం వర్ణించలేం. ప్రధానంగా దేనికి పనిచేస్తుందో చెప్పనా? ముఖ్యంగా నేడు యువకులు బాధపడుతుండేది, కొంతమంది వయసు తిరిగిన వాళ్ళు, బా వయసు మళ్ళిన వాళ్ళు బాధపడుతుండే సమస్య ఏంటంటే శీఘ్రస్ఖలనం. ఆ శీఘ్రస్ఖలనంలో ఇది చాలా వండర్ఫుల్గా పనిచేస్తుంది. అంటే రోజు వాడాలండి. ఉదయం ఒక చెంచా అంత పౌడర్నైని, లేదంటే ఒక చెంచా గింజల్ని మీరు నమిలి తినొచ్చు, లేకపోతే పౌడర్ చేసుకొని దేంతో అయినా కలుపుకొని తాగొచ్చు, లేదా దీన్ని పౌడర్ చేసి బెల్లం కలిపి తినొచ్చు. మంచి ఆర్గానిక్ బెల్లం తీసుకోండి, ఎందుకంటే మళ్ళీ అన్ని అన్ని కెమికల్స్ అసలు వాటిని ఇప్పుడు మీరు మంచి బెల్లం అయితే పాలు మరుగుతున్న పాలలోకి మనం వేస్తే పాలు విరగకుండా ఉంటే ఆ బెల్లం బాగుందని అర్థం. దాంతో సున్నము, ఈ యొక్క ఇంకా వేరే ఇవన్నీ కూడా సోడా లాంటివి వేయకుండా ఉన్నారని అర్థం. ఈ సోడా సున్నము లాంటివి వేసి ఉంటే ఆ బెల్లం పాల్లో పాలను విరగొట్టేస్తుంది. అలాంటి బెల్లం వాడితే మీకు పెద్ద ప్రయోజనం జరగదు. ఆర్గానిక్ అయి ఉండాలి. కొంత మనం చెప్పుకుంటే ఎక్కడ దొరుకుతుందని అంటున్నారు. ఎందుకు మీరు ప్రయత్నం చేయొచ్చు కదా. ఓ చెరుకు రసం తీసుకెళ్ళి మీరు ఎలాగో గ్రామీణ ప్రాంతాల దగ్గర నుంచి అన్ని చోట్ల ఇప్పుడు చెరుకు రసం తీస్తున్నారు. వాళ్ళ దగ్గర నుంచి ఒక లీటర్ కొనుక్కొని మీరే దాన్ని స్టవ్ మీద పెట్టి మరిగించి కాచి బెల్లం తయారు చేసుకోవచ్చు. భలే ఉంది కదా ఈ సీక్రెట్. చేసుకుందాం, మీరు ఇంట్లో పెట్టుకొని వాడుకోండి. ఆ చక్కెర వెళ్ళి తెల్లగా బాగుందని చెప్పని కేజీలు కేజీలు తీసుకొచ్చి ఎందుకు వండుకుంటున్నారు ఇంకా? ఎందుకంటే చక్కెర ఎక్కువగా ఎక్కడ ఎక్కడ ఉపయోగపడుతుందంటే ఇండస్ట్రియల్గా తయారు చేసే ఫుడ్ ప్రొడక్ట్స్ అన్నింటిలోనూ ఆ చక్కెర ఉపయోగపడుతుంది. ఎందుకంటే ముప్పై రూపాయలకే దొరుకుతుంది కదా, ముప్పై ముప్పై ఐదు రూపాయల కాస్ట్కే అది. ఇక దీని ప్రయోజనాలు ఏంటంటే మనకు షుగర్ తగ్గించడం దగ్గర నుంచి, నర్వస్ స్ట్రెంత్ ఇవ్వడం దగ్గర నుంచి, మన తలనొప్పి తగ్గడం, అంటే టాప్ టు బాటమ్ హెయిర్ గ్రోత్లో కానీ, హెయిర్ రాలకుండా ఉండడానికి, అలాగే మన స్కిన్ హెల్త్ కోసం. ఇక చెప్పలేను, నేనే ఒక రాసుకుంటే నేను అన్నీ మొత్తం చూస్తే ఒక నాకు ఒక ఒక యాభై రకాల ప్రయోజనాలు కనపడ్డాయి. వాటిని చదువుతూ పోతే మనకు ఐరన్ పెంచడంలో కానీ, ఈ గ్లూకోజ్ రెగ్యులేట్ చేయడంలో కానీ, కొలెస్ట్రాల్ తగ్గించడంలో కానీ, క్యాన్సర్ సెల్స్ డెవలప్ కాకుండా చేయడంలో కానీ, బ్లడ్ తక్కువగా ఉంటే ఎనీమియాలో కానీ, సక్రమంగా యాక్టివ్గా లేక మందకొడిగా ఉంటారు, అలాంటి వాళ్ళకు యాక్టివ్గా ఉండడంలో కానీ, యాంటీ ఫంగల్గా, తర్వాత యాంటీ బ్యాక్టీరియల్గా పనిచేస్తున్నది, మంచి ఇమ్యూనిటీని పెంచగలుగుతుంది. ఇలా చెబుతూ పోతే దీంతో ఒక వంద ప్రయోజనాలు చెప్పొచ్చండి. మరి మీరు వాడుకోగలుగుతున్నారా? ఎందుకంటే ఇవి అందుబాటులో లేదు ఇంతకాలం. చాలామంది కాయలను మాత్రమే వాడుకుంటున్నారు కానీ ఇలా గింజల్ని ఎక్కడా మనకు అమ్మడం తక్కువ. ఇప్పుడు ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఈ యొక్క చెట్లను పెంచిందును ఎక్స్పోర్ట్ చేయాల్సిన అవసరం వచ్చినప్పుడు సీడ్ కోసం ఎక్కువ రోజులు మునగ చెట్లలో ఆ కాయలను అట్లాగే ఉంచుతున్నారు. ఆ తర్వాత వాటిని వాటిని కోసి దానిలోని గింజలు తీసి సపరేట్ చేస్తున్నారు. అందుకని ఇప్పుడు అందుబాటులో ఉంది. ఇవి కూడా ఇప్పుడు చాలా కాస్ట్గా ఉంది. మనకు రెండు వేల నుంచి మూడు వేల రూపాయలు పైన కేజీ దొరుకుతుంది మార్కెట్లో, అంటే అంత పలుకుతుంది. మరి మీ ఇంతకాలం మీ ఇంటి దగ్గర ఉన్న మునగ చెట్టులో ఎప్పుడైనా కాయలు ఎండేదాకా ఉంచి ఆ గింజలు తీసి చూసారా? లేదంటే మునగ తోటలు ఉండే వాళ్ళని ఎవరైనా మీరు చూడండి, వాళ్ళ ఆ యొక్క ఎండిన కాయల్ని ఎంత కాస్ట్కి అమ్ముతున్నారు. పచ్చి వాటికన్నా ఎండిన వాటికి ఎక్కువ రేటు వస్తుంది. అంటే ఇప్పుడు వీటి యొక్క ప్రొడక్షన్ తక్కువ ఉంది కాబట్టి, అంటే ఈ కాయలు ఈ గింజలు తీసి అమ్మడం అనేది తక్కువ ఉంది కాబట్టి చాలా కాస్ట్ అమ్ముతున్నారు. అదే మనకు ఇంకా ఈ విషయం అర్థమవగానే అందరూ మునగ చెట్లలో కాయలు కోయకుండా ఎండిపోయేదాకా ఉంచి తర్వాత తీసి గింజలు తీసి అమ్ముతారు. ఎందుకంటే గింజలు అందుబాటులో లేవు ఎక్కువగా, ఓ నార్త్ ఇండియాలో కొన్ని చోట్ల తెప్పించుకోవాల్సి వస్తుంది. ఇకపై వీటి యొక్క ఉత్పత్తి పెరిగిపోతుంది, వెంటనే దాని కాస్ట్ కూడా తగ్గిపోతుంది. ప్రజెంట్ అయితే మనకు మునగ గింజలు చెప్పలేని ప్రయోజనాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే రోజు ఉదయం ఒక చెంచా, సాయంత్రం ఒక చెంచా మీరు కూరలో కలుపుకోవచ్చండి, కారపొడిలో కలుపుకోవచ్చు. మీ టేబుల్ మీద డై డైనింగ్ టేబుల్ మీద మీరు పెట్టుకుంటారు కదా ఏవో పౌడర్లు పొళ్ళు కలుపుకొని తీసుకోవడానికి, దాంతో కలిపి కూడా వాడచ్చు. ఇంకా మనం కూరలో కలుపుకునే వాటికి కూడా వాడుకోవచ్చు. కానీ వేయించి కలపండి, లేదంటే మీరు నానబెట్టి తినండి, లేదా ఉడికించి తినండి, మీ ఇష్టం. ఇవి హామ్ చేసేదేం కాదు కదా. కాబట్టి మనము ఈ మునగ గింజలను వాడుకొని మంచి ప్రయోజనాల్ని, ఆరోగ్య ప్రయోజనాల్ని పొందుదాం. నమస్కారం.